ప్రతిమ, అంత దూరంగా పడుకున్నావేం? ప్రతిమ, వినబడుతోంది. నాకు చలేస్తోంది. మీ కాళ్ళ దగ్గర రగ్గుంది, కప్పుకోండి. నువ్వు కప్పు. మీరే కప్పుకోండి. నాకొద్దు. మానేయండి. మొగుణ్ణింత చలిలో పడుకోబెడితే ఎంత పాపమో తెలుసా? పడుకోండి, గొడవ చేయక. నువ్వు నా దగ్గర పడుకో, నాకు భయమేస్తోంది. ఏంటి భయమా మీకా? ఆశ్చర్యంగా అతని వైపు చూసింది ప్రతిమ. రమేష్ కళ్లల్లో అణిచిపెడుతున్న నవ్వు ఛాయలతో పాటు కోరిక కెరటాలు. చప్పున దిండులో మొహం దాచుకుందామే. అతని చేతులు ఆమెను చుట్టుకుంటున్నాయి. వదలండి, ఈరోజు శుక్రవారం. చచ్చాం, రేపు శనివారం కాబోలు. అవును, ఎల్లుండి ఆదివారం. సోమవారం కూడా కుదరదన్నావు. కార్తీక సోమవారం కదా. గురువారం సాయిబాబా అనుకుంటాను. వారానికి రెండే రోజులన్నమాట. ఆడవాళ్ళకి భక్తి ముదిరి పిచ్చిలోకి దిగితే ఏమవుతుందో తెలుసా? ఏమవుతుంది? ఆ మొగుడు కాస్త ఇంకో దాన్ని వెతుకుని చక్కా పోతాడు, లేదా సన్యాసుల్లో కలుస్తాడు. అప్పుడింకా ఇంచక్క మంగళవారం గౌరీదేవికి, బుధవారం గంగమ్మ కూడా మీరు పూజలు చేసుకుందరు గాని దాని వంక చూశారు దీని వంక చూశారంటూ మీ నస మాకుండదు. మీరేం చేయబోతున్నారు? నవ్వాపుకుంటూ అడిగింది ప్రతిమ. ఫలితంబునకై భవిష్యత్తులో వేచి ఉండు. సరే, వర్తమానంలో నా జోలికి రాకుండు. ఛ, అసలు మన పురాణాలు ఏం చెబుతున్నాయి? భర్త మాటకి ఎదురు చెప్పొద్దని పతివ్రతలంతా భర్త ఏం కోరితే అది చేసేవారట. నేను పతివ్రతం కాదు కదా, అందుకని ప్రస్తుతం మీ కోరిక తీర్చలేకపోతున్నందుకు చింతిస్తున్నాను. మొండి, పర్లేదు. అలిగినట్లుగా రెండో వైపు తిరిగి పడుకున్నాడు రమేష్. ఇప్పుడు తనని బ్రతిమాలితే అతనేం కోరతాడో తెలుసు గనక గప్చిప్గా పడుకుంది ప్రతిమ. చూడామణి, ఈ మసాలా నూరు అంటూ గదిలో పడుకున్న చూడామణికి వినపడేలా ఓ కేక పెట్టింది జానకమ్మ. ఏంటి ఈ వెల్లుల్లిపాయలు కూడా వెయ్యాలా? ఛీ, వాటి వాసనంటేనే నాకు అసహ్యం. నేను నూరను, పని మనిషి చేత నూరించుకోండి, ముఖం చిట్లించుకుంటూ అంది చూడామణి. అయితే ఆ అన్నం వారచు, నేనే నూరుకుంటాను. పనిపిల్ల నూరితే బాగోదు. అంత పెద్ద గిన్నె నేను వారచలేను. బాగుందమ్మా, అందరూ గదుల్లో పడుకుంటే ఇక్కడ మీ పుట్టింటి నుంచి అరడమొచ్చిన వంట మనుషులెవరూ లేరు. నేనే కాదు, గదుల్లో చాలామంది అలాగే పడుకుంటున్నారు. ప్రతిమ గురించేనా నువ్వనేది? దాని మొగుడు సంపాదించి అందరికీ పోస్తున్నాడు. దానికి చెయ్యాల్సిన అవసరమేం లేదు. దమిడి సంపాదన లేని మనం చెయ్యాలి. అయినా దాని తరపున నీ తరపున గాడిద చాకరీ నేను చేస్తున్నానుగా. నేను ఆవిడ అనలేదు, మీరు లేనిపోని అర్థాలు తీస్తున్నారు. మరి నన్ను అనేది ఇష్టముంటే చేయరాదు, లేకుంటే అవతలకి పోరాదా? ఎందుకొచ్చిన మాటలివి అంది కాంతమ్మ. రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది చూడామణి. ఆ పిల్ల జోలెందుకు? వాడు విన్నాడంటే ఇంకా ఆగి ఆరదు. ఇలాతే నేను నూరుకొస్తాను అంది రాజమణి. నువ్వు అలాగే వెనకేసుకురా, అయినా నాదేం పోయింది, నాకు పని జరగడం ప్రధానం, నువ్వే నూరు అంది జానకమ్మ. అమ్మా, మిమ్మల్ని రాధమ్మగారు అర్జెంటుగా రమ్మంటున్నారు అంటూ వచ్చాడు వాలి. గబగబా పనిచేసుకుని రాధ దగ్గరికి వెళ్ళింది జానకమ్మ.
రాధ డబ్బులు బాగా దండుకోవడానికి అవకాశమున్న ఓ ఉన్నతోద్యోగి భార్య. కొత్త కొత్త నగలంటే వెర్రి మోజు. తను తీసుకోవడమే కాకుండా జానకమ్మ కూడా ఎక్కిస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరి స్నేహం వయోభేదం లేంది. ఇద్దరి ఆలోచనల్లో ఉన్న ఏకాభిప్రాయమే ఇందుకు కారణం. వచ్చారా పిన్నిగారు? ఇదిగో ఈ చంద్రహారం చూడండి. ఎంతో పెద్ద ఖరీదు లేదు, 7-8 వేలు. అందంగా సన్నగా ఎంత ఫ్యాషనబుల్గా ఉందో చూడండి. మీ అమ్మాయికైనా బాగుంటుంది, మీ మనవరాలకైనా ఉంటుంది, తీసుకోండి. మీరెలాగా వద్దనరని నాతో పాటు మీకు కూడా ఓ హారం కొని తెచ్చేశాను మద్రాసు నుంచి అంది రాధ. నీలిరంగు ముఖమల్పెట్లో మిషన్తో చేసిన ఆ హారం సన్నగా అందంగా తణుకులీనుతోంది. జానకమ్మ కళ్ళు తిప్పుకోలేకపోతోంది. ఇది ప్రతిమ వేసుకుంటే ఎంత బాగుంటుందో. దానికి అసలు నగల మీద కోరికే ఉండదు. తను కూడా పట్టించుకోకపోతే అలాగే ఉంటుంది దీపం సమ్మెలాగా. తీసుకోండి, డబ్బులు 4 రోజులు పోయాక ఇవ్వచ్చు. ఆయన డాక్టర్ గారికి ఇదొక లెక్క. వెంటనే ఆ హారం తీసుకొచ్చి ప్రతిమకు చూపించింది జానకమ్మ. బాగుంది, ఇచ్చేసిరా అంది ప్రతిమ. బావుందే, ఇవ్వడానికి కాదు, మద్రాసు నుంచి మన కోసం కొనుక్కునొచ్చింది, నీకని తీసుకున్నాను అంది జానకమ్మ. ఈవిడికి ఎప్పుడు బుద్ధొస్తుంది? ఇంట్లో ఖర్చుకు అంతం లేకుండా పోతుందో పక్క. బట్టలు కొంటే కొన్ని వేలవుతాయి. రోజుకు 100 రూపాయలు పై ఖర్చులు చాలడంలే. చూడమని ఏమన్నా ఫీల్ అవుతుందని తను వాలికి కూడా పూర్వంలాగే డబ్బులు ఇచ్చేస్తోంది. దాంతో అతను మరీ విజృంభిస్తున్నాడు. ఇంట్లో ఎవరికీ బాధ్యత లేదు, మామగారితో సహా. డబ్బులు ఇవ్వకపోయినా అడిగింది అమర్చకపోయినా అలగడమే. కళాధర్ సరే సరే. తల్లి ఖర్చులు కూడా అంతులేదు, అన్నీ నీకోసమే అంటుంది. లాభం లేదు, తను కొంచెం గట్టిగా ఉండాలి. చంద్రహారానికి తను చచ్చినా డబ్బివ్వనని, ఆ హారం వెంటనే రాధకిచ్చేసి రమ్మని తీవ్రంగా మందలించి ఇచ్చేసి వచ్చే వరకు ఊరుకోలేదు ప్రతిమ. మొదట తిట్టిన ఆ రోజు ఆ గొలుసుకు డబ్బిచ్చేసింది ప్రతిమ. ఇప్పుడు అంతేలే అనుకుంది జానకమ్మ. కానీ ఈసారి ప్రతిమ అంత ఖచ్చితంగా ఉండి గొలుసు ఇచ్చేసే వరకు తననే తినేసింది. ఇదేంటి పిన్నిగారు అంటూ రాధ నిష్ఠూరంగా మాట్లాడింది. దీంతో జానకమ్మలో అసంతృప్తి, అవమానం భగ్గున లేచాయి. ప్రతిమతో మాట్లాడడం మానేసింది. ఇదెన్ని రోజుల్లే, 4 రోజులైతే ఆవిడే దారిలోకి వస్తుంది అనుకుంటూ తను మౌనంగానే ఉండిపోయింది ప్రతిమ. వాలి, 50 రూపాయలు ఇస్తున్నాను. అదే రోజంతా సరిపెట్టాలి, ఎంతకన్నా ఒక్క పైసా కూడా ఎక్కువ ఇవ్వను అంటూ వాలికిచ్చే డబ్బు సగానికి సగం తగ్గించేసింది ప్రతిమ. వాలి సంచి తీసుకుని బజారుకు బయలుదేరాడు. చుట్టలైపోయాయి, అవి వక్కలు పట్రా అన్నాడు నారాయణమూర్తి. గ్లూకోజు, ఒక జెండుబాం సీసా, తేనె తీసుకురా, అయిపోయాయి అంది జానకమ్మ. ఈ పేపర్ మీద రాసిచ్చిన పుస్తకాలు కొనుక్కు రావాలి, బొత్తిగా బోరు కొట్టేస్తుంది అంది చూడామణి.
చూడు, కీమాం ఖాళీ అయిపోయింది. అది పచ్చి ఒక్కలు సున్నం సీసా పట్రా, తర్వాత వెన్న తీసుకురా, మంచిది, కేకులు చేస్తాను. ఇలా అందరూ అలవాటు చొప్పున పురమాయింపులు మొదలుపెట్టారు. అమ్మగారు 50 రూపాయల కన్నా ఎక్కువ ఇవ్వనన్నారు. ఇందులో 20 రూపాయలు దేవుడికి పళ్ళు, పూలు, టెంకాయలు వీటి కిందకు పోగా మిగిలేవి 30 రూపాయలు. ఇవి సాయంత్రం దాకా రావాలి. ఇవన్నీ తేవడం కుదరదు. కూరగాయలు ఏం కావాలో చెప్పండి అంతే అన్నాడు వాలి. తనకేం డబ్బులు మిగలవనే అసంతృప్తి ఛాయలు వాడి గొంతులో స్పష్టంగా వినిపిస్తున్నాయి. అందరి ముఖాలు మాడిపోయాయి. ఎవరికి వారే తమకేదో పెద్ద అవమానం జరిగినట్లు ఫీల్ అవడం మొదలుపెట్టారు. అమ్మా, అయ్యగారి చీటీ ఇచ్చి రమ్మన్నారు అంటూ కాంపౌండర్ ఒక చీటీ ఇచ్చి వెళ్ళాడు ప్రతిమకు. చీటీ విప్పింది ప్రతిమ. ప్రతిమ, నలుగురు మనుషులు భోజనానికి వస్తున్నారు, చాలా ముఖ్యమైన వాళ్ళు. ఏవైనా స్పెషల్స్ కూడా చేయించు, 1 గంటకల్లా వచ్చేస్తాం అని రాశాడు రమేష్. వాలిని పిలిచి నలుగురు మనుషులు భోజనానికి వస్తారట, 1 గంటకల్లా వంట కావాలని చెప్పు. సేమియా పాయసం, వెజిటేబుల్ పలావ్ చేయమను, కాసిన్ని గారెలు కూడా వండమను అని చెప్పింది ప్రతిమ. తను వెళ్ళి ముఖాముఖి వాళ్లతో మాట్లాడాలనిపించలేదు ఆమెకు. అంతా కట్టకట్టుకుని తనతో మాట్లాడడం మానేశారు. తల్లి కూడా ముభావంగా ఉండడంతో ప్రతిమ మనసు గాయపడింది. రమేష్ గెస్టులతో సహా 1 గంటకొచ్చేశాడు. టేబుల్ మీద చకచకా అన్నీ వడ్డించేశాడు వాలి. అంతా వచ్చి కుర్చీల్లో కూర్చున్నారు. వడ్డించిన పదార్థాల వైపు మరిచి మరిచి చూశాడు రమేష్. నవ్వుతున్న అతని ముఖం సీరియస్గా మారింది. అతని చూపుల వెంట తన చూపులు పోనిచ్చింది ప్రతిమ. 2 కూరలు, పచ్చడి, సాంబారు అంతే. స్పెషల్స్ ఏమీ లేవు, పప్పు కూడా లేదు. గబగబా వంటింట్లోకెళ్ళి బిర్యానీ సేమియా చేయలేదా? తల్లిని రాజమణిని ఉద్దేశించి అడిగింది ప్రతిమ. బిర్యానీలోకి సరిపడా నెయ్యి లేదు, మసాలా దినుసులు లేవు, జీడిపప్పు చాలా ఖరీదుగా ఉంది. మనకేమో ఎత్తుకెత్తు వెయ్యాలాయే. నువ్విచ్చిన డబ్బులకు సరిపోలేదు. కందిపప్పు కూడా లేకపోతే ఆ డబ్బులకి కాస్త తెప్పించి సాంబారు చేసి మిగిలిన డబ్బుకు వచ్చినవేవో తెప్పించి వండాం అంది జానకమ్మ. గుండె గుబేలుమంది ప్రతిమకి. ఇదా తనను వాళ్ళు సాధించే సమయం? డబ్బు ఎక్కువివ్వడం తను మర్చిపోయింది. వాళ్ళు అడగకూడదు. అడ్డమైన వాటికి అయితే 10 సార్లు అడిగి తన ప్రాణం తీస్తుంటారే. అప్పడాలు కూడా లేవా? తెప్పించడం మర్చిపోయాం. ఎంత మూర్ఖులు! డబ్బులు చాలకపోతే నన్ను అడగకూడదు. ఏమోనమ్మా, నువ్వు అంతకన్నా ఇవ్వనన్నావట కదూ, నిష్ఠూరంగా అంది జానకమ్మ. ఇలాంటప్పుడు కూడా ఇవ్వనంటానా? పళ్ళ బిగునంది ప్రతిమ. ఏమోనమ్మా, ఎలాంటప్పుడు ఇస్తావో ఎలాంటప్పుడు ఇవ్వవో మాకేం తెలుసు, అక్కసుగా అంది జానకమ్మ. కూతురు గొలుసు తన చేత రాధకు తిప్పి పంపేసినప్పటి నుండి మంటగా ఉందావిడకు. నువ్వు తల్లివి కాదు, రాక్షసివి, నా పాలిటి పిశాచానివి. వణుకుతున్న గొంతుతోని వాకిట్లోకొచ్చి వాలిని పిలిచి, నీకు పొగరు బలిసిందా? ఎవరైనా వస్తే కూడా డబ్బు ఇవ్వనన్నానా నేను? తీవ్రంగా అంది ప్రతిమ.
వాళ్ళు చెప్పినవన్నీ తెచ్చానమ్మా. నెయ్యి జీడిపప్పు వాళ్ళు నాకు చెప్పలేదమ్మా, ఉన్నాయనుకున్నాను. తల్లి తోడమ్మా, నేను డబ్బులేదని ఈరోజు వాళ్లకు చెప్పలేదు. కావలసినవన్నీ రాసిమ్మన్నాను అన్నాడు వాలి. వాలికి కూడా భయంతో బికచచ్చినట్లయింది. ఇదంతా తన తల్లి వాళ్ళు కలిసి కావాలని చేసిన పనేనని అర్థమైంది ప్రతిమకు. ఇదిగో ఈ డబ్బు తీసుకెళ్లి ఏవైనా స్వీట్స్ పట్రా, అర్జెంట్ అంటూ 50 రూపాయలు ఇచ్చిందామె. ప్రతిమకు రమేష్ ముఖం చూడాలంటే భయంగా ఉంది. గదిలోనే ఉండిపోయింది. చకచకా భోంచేసి గదిలోకొచ్చాడు రమేష్. అతని ముఖం రాయి కన్నా కఠినంగా ఉంది. అవమానంతో ఉడికిపోతున్నట్లుంది అతనికి. ప్రతిమ వైపు పురుగును చూసినట్లు చూశాడు. ఆమెతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా వచ్చిన వాళ్లతో కలిసి వెళ్ళిపోయాడు రమేష్. అతను అటు వెళ్ళగానే నురగలు కక్కుకుంటూ వచ్చాడు వాలి స్వీట్స్ తీసుకుని. కనీసం రమేష్ తనని చెడామడా తిట్టినా బాగుండేది అనిపిస్తోంది ప్రతిమకు. అతని చూపులు తనని కోసేస్తున్నట్లుగా కనిపిస్తున్నాయి. వెర్రి ఆవేశం వస్తుందామెకు. వాలి తెచ్చిన స్వీట్స్ ప్యాకెట్ వంటింట్లోకి తీసుకెళ్ళింది ప్రతిమ. అది జానకమ్మ మీద పడేలా విసురుగా గిరాటేసి రోజుతూ నిలబడిందామె. ఆమె కళ్ళు నిప్పులు కక్కుతున్నాయి. ఇంట్లో అందరి ముఖాలు పరమ వికృతంగా కనబడుతున్నాయి ఆమెకు. బాగా చురుకు తగిలే బెత్తం తీసుకుని ఇంటిల్లపాదిని ఎవరైనా వచ్చి చచ్చేటట్లు బాతే బాగుండనిపిస్తోంది. వందల సంఖ్యలో తేళ్లు కొండీలు పైకెత్తుకొచ్చి వీళ్ళందర్నీ అంటపొడిస్తే చూడాలనిపిస్తోంది. తల్లిని ఉద్దేశించి చేత్తో గుమ్మం వైపు చూపిస్తూ గెటౌట్, నువ్వు ఇంకొక క్షణం కూడా నా ఇంట్లో ఉండొద్దు, పో వెళ్ళు అంటూ జానకమ్మ చేయి పట్టుకుని శివంగిలా ఒక లాగు లాగింది ప్రతిమ. గబగబా లోపలికెళ్ళి జానకమ్మ పెట్టి తెచ్చి దొడ్లోకి గిరాటేసి ఇంకా నిలబడ్డమేం కదులు బెబ్బులిలా గర్జిస్తుందామె. ఈ హఠాత్ పరిణామానికి ఇంట్లో అందరూ నిశ్చేష్టులయ్యారు. అందరి మనసుల్లోనూ ఏదో భయం, జంకు. ప్రతి సంఘటనను మౌనంగా ఎదుర్కొనే ప్రతిమే వాళ్లకు తెలుసు. కానీ ఇలా అపరకాళిలా ఆమె విజృంభించడం ఎప్పుడూ చూడలేదు. జానకమ్మ బికచచ్చిపోయింది. ఈ అలజడి అందరి గుండెల్లో బాంబులు పేలుస్తోంది. కాంతమ్మే చొప్పున తెలివి తెచ్చుకుని తెప్పరిల్లింది. ఏంటమ్మాయి పెద్దదాన్ని పట్టుకుని ఇలా అనొచ్చా? ఏవో వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. ఆవిడెందుకు వెళ్ళమండం? మేమందరం ఆవిడకన్నా గొప్పగా చేశామనా? తెరుచుకున్న పెట్టెను మూసి లోపల పెడుతూ మందలింపుగా అంది కాంతమ్మ. ఆమె వయసుకు పెద్దదేమో గాని మనసు బుద్ధి పెద్దవి కాదు. పోనివ్వండి ఆవిడ్ని. ఛీ, ఏళ్ళు రాగానే సరికాదు. ప్రతిమ గొంతులో పదును కొంచెం కూడా తగ్గలేదు. అయినా మీకు బుద్ధుండక్కర్లేదా రాజమణి? ఏమేం లేవో ఆ పిల్లకి చెప్పకర్లే. ఎవరైనా కొంపకొచ్చినప్పుడైనా ఇలాంటి వెధవ చేష్టలు బయట పెట్టుకునేది. అవతల వాడి పరువు పోతే ఎవరికి ఇంగితం లేకుండా పోతుంది అందరికీ రాను రాను. ఆ అమ్మాయి అన్నదంటే అందు. అయినా జానకమ్మదినా కన్న కూతుర్ని ఎలాగైనా సాధించేది, ఒక్కళ్ళు కూడా బుద్ధి లేదు దరిద్రమూక అంటూ అందర్నీ జాడించి పారేసి ప్రతిమ చేయి పట్టుకుని రామ్మ అన్నం తిందువుగాని అనునయంగా అంది కాంతమ్మ.
ఆమె చెయ్యి విడిపించుకుంటూ, నాకు ఆకలి లేదు, మీరంతా తినండి అంటూ గిరున వెనుతిరిగిపోయింది ప్రతిమ. మీరు చేసిన పనికే ఆ పిల్ల కడుపు నిండిపోయింది. మిమ్మల్ని అందరినీ కాదని ఆ అమ్మాయి ఏమైనా దిగేసుకుంటుందా? ఎందుకా కడుపు మాట మీకు? ఆ పిల్ల మంచితనం మూలానే మనమింత చల్లగా ఉండి నిశ్చింతగా తింటున్నాం. చూడ్డంలే, కాపురానికొచ్చిన తెల్లారే ఇంట్లో కుమ్ము దుమ్ము చేసే జగజానల్ని అంటూ కాంతమ్మ వాళ్లను సన్నసన్నగా పెడుతున్న చేవాట్లు వినిపిస్తూనే ఉన్నాయి ప్రతిమకు. రమేష్ మొదటిసారిగా ఆ రాత్రి ఇంటికి రాలేదు. పిల్లల్ని తన దగ్గరే పడుకోబెట్టుకుందామే. ఏ చిన్న శబ్దమైనా రమేష్ వచ్చాడని ఉలిక్కిపడింది. జరిగింది చెప్పి అతన్ని క్షమించమని అడగాలి. అయినా తనకి బుద్ధి లేదు. వాళ్లతో పంతాలేంటి తనకి? ఈ ఇల్లు తంది, అతని గౌరవాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత తంది. దీన్ని ఇంకెవరికో అప్పగించి వాళ్ళు సరిగ్గా చేయలేదని ఎందుకు అనుకోవాలి? వాళ్ళకేం అవసరం? తనే స్వయంగా చూసుకోవాల్సింది. తన ఈ పొరపాటును రమేష్ దగ్గర ఒప్పుకుని ఇంకెప్పుడూ అలా జరగనివ్వనని చెప్పాలి. ప్రతిమ ఆలోచనల్ని పరిహసిస్తూ బళ్ళున తెల్లవారింది. రమేష్ రాకతో నిమిత్తం లేనట్లుగా. ఈ రోజు నుంచి మీరెవరూ వంట చేయొద్దు అని చెప్పేసి స్నానం చేసి వంటింట్లోకి వెళ్ళి బియ్యం కడిగి కుక్కర్లో పెట్టి గ్యాస్ స్టవ్ మీద పడేసి కూరల బుట్ట చాకు అందుకుని సీరియస్గా కూరలు కోస్తోంది ప్రతిమ. నేను సాయం చేస్తానక్కయ్యా, జంకుగా అంది చూడామణి. అక్కర్లేదు, రోజు ఎలా ఉంటున్నావో అలాగే ఉండు, నాకెవరి సాయం అవసరం లేదు. వంకాయలు తరిగి నీళ్లలో వేస్తూ తుంచినట్లుగా అంది ప్రతిమ. పరిస్థితి ఇంత దూరం రావడంతో అందరి బింకాలు కోపాలు ఒక్కసారిగా ఎగిరిపోయాయి. అది ఇది అందించబోతూ కూతురుతో మాట కలపాలని ప్రయత్నిస్తోంది జానకమ్మ. రాజమణి కూడా, నువ్వెందుకమ్మా ప్రతిమ వంటింట్లోకి రావడం, లేనువు మేమంతా ఏం చేస్తాం అంటూ చనువుగా ప్రతిమ చేతిలో చాకు అందుకోబోయింది. ఒక్క చూపుతో రాజమణి చెయ్యి వెనక్కి తీసుకునేలా చేసింది ప్రతిమ. ప్రతిమ వంట చేస్తుంటే అంతా గిల్టీగా చూస్తున్నారు. ఛీ, పరిస్థితి ఇంత దూరం రానివ్వకుండా ఉండాల్సింది అని ఎవరికి వారే పశ్చాత్తాపపడుతున్నారు. అందరికీ ఒక్కసారిగా కళ్ళు తెరుచుకున్నట్లయింది. ముగ్గురు పెద్దవాళ్ళు ఉండడం మూలన సంపాదించి అందరినీ పోషిస్తోన్న రమేష్ భార్య అని, పిల్లల తల్లి అని ప్రతిమను వంట చేయనివ్వరా ఇంట్లో. మొదటినుంచి అదే అలవాటుగా ఉంది. చిన్నపిల్ల అందరికీ వడ్డీ వారుస్తుంటే పెద్దవాళ్లు తామేం చెయ్యాలి? రమేష్ చూస్తే ఏమనుకుంటాడు? ఏదో ఆవేశంలో అలా ప్రవర్తించారు గాని ఈ విషయం ఇంత ఫలితాన్నిస్తుందని, ప్రతిమ ఇంత గాయపడుతుందని ఎవరూ అనుకోలేదు. 12 దాటింది. వాలి! రమేష్ కంఠం వంటింట్లోకి వినిపించింది. గబగబా అన్నం కూరలు టేబుల్ మీద సర్ది కంచం మంచినీళ్లు పెట్టింది ప్రతిమ. గబుక్కున అతని ఎదురుగా వెళ్లాలంటే ఏదోగా అనిపిస్తోంది. నిన్న మధ్యాహ్నం వెళ్ళిన మనిషి ఇదే రావడం. మౌనంగా స్నానం చేసి గదిలోకొచ్చాడు రమేష్. ఎప్పట్లా ప్రతిమ అని పిలవకుండా అన్నింటికీ వాలినే పిలవసాగాడతను. అతని కోపాన్ని అంచనా వేయడానికి ప్రయత్నించి విఫలురాలవుతోంది ప్రతిమ. ఆ ఛాయలు ఇంకా రమేష్ ముఖం మీద నుంచి తొలగిపోలేదు. ఇన్ని సంవత్సరాల్లో అతనికెప్పుడూ ఇంత కోపం రావడం తను చూడలేదు. తటపటాయిస్తూ గది గుమ్మంలోకెళ్లి కట్టెం తొలగించిన ప్రతిమ బిగుసుకుపోయిందానిలా గుడ్లప్పగించి అలాగే చూడసాగింది.
కర్టెన్ ఆమె చేతి వేళ్ల మధ్య నలిగిపోతోంది. అన్నం పెట్టనా అనే మాట గొంతులోనే ఆగిపోయింది. టీపై మీద హోటల్ నుంచి తెచ్చిన క్యారియర్ ఉంది. అందులో భోజనం వాలి వడ్డిస్తుంటే రమేష్ తింటున్నాడు. ఎంతగా సాధిస్తున్నాడు. ఒక పక్క అతను, ఇంకొక పక్క ఇంట్లో వాళ్ళు. రెండు పదునైన కత్తుల మధ్య ఇరుక్కున్నట్లుగా ఉంది ప్రతిమకు. రమేష్ పిల్లలతో మామూలుగానే మాట్లాడుతున్నాడు. ప్రతిమను చూడగానే హఠాత్తుగా మౌనం దాలుస్తాడు. కన్నెత్తి చూడ్డు. నోరు విప్పి తిట్టకుండా, చెయ్యెత్తి కొట్టకుండా మనిషిని మనిషి ఎంతగా హింసించగలడో ప్రతిమకు బాగా అర్థమవసాగింది. ఈ పరిస్థితి దుర్భరంగా ఉందామెకు. ఇలాగే వారం రోజులు ముభావంగా గడిచాయి. ప్రతిమ నలిగిపోతోంది. ఇంట్లో ఎన్ని గొడవలొచ్చినా రమేష్ పరిష్వంగంలో అన్నీ కొట్టుకుపోయేవి. అతని లాలనలో అవన్నీ చాలా చిన్న విషయాలుగా కనపడేవి. అతనిలో ఆ ఉత్సాహం అలా నిలబడ్డం కోసం ఇంట్లో విషయాలేవి అతని వరకు పోనిచ్చేది కాదు తను. చివరికి చివరికి రమేష్ కూడా తనను శత్రువులా చూస్తున్నాడు. ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, వరుసగా వారం రోజులు. తనంతట తను కల్పించుకుని మాట్లాడదామన్నా ఒక అవకాశం కూడా అతనివ్వడం లేదు. అసలు మాట్లాడడం, నవ్వడమే మర్చిపోయినట్లుగా ఉన్న ప్రతిమను పలకరించాలంటేనే భయపడుతున్నారు ఇంట్లో అందరూ. తిని తినక ఎప్పుడూ మంచాన్ని అంటిపెట్టుకుని కృశించినట్లుగా ఉంది ప్రతిమ. ఆమెలో శక్తినంతా ఎవరో లాగేసినట్లుగా అనిపిస్తోంది. ఎన్నో ఆలోచనలు ఆమెలో వెర్రితలలు వేస్తున్నాయి. కాసేపు చచ్చిపోవాలనిపిస్తోంది. కానీ పిల్లలెలా? రమేష్ మాత్రం ఈ కోపం శాశ్వతమా? ఆ ఊపు తగ్గగానే తన కోసం పరితపించిపోడు. కొన్నాళ్లు కనపడకుండా ఎటైనా వెళ్ళిపోతే ఎక్కడికి వెళుతుంది తను? ఎవరున్నారు తనకి? ఇలాంటప్పుడు ఆడవాళ్లు అలిగి పుట్టింటికి పోతారు కాబోలు. తనకు అదృష్టం కూడా లేదు. రమేష్తో తన పెళ్ళయ్యాక చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు. కొందరు తరచుగా వస్తూ పోతూ మరీ దగ్గరయ్యారు. వాళ్లల్లో ముఖ్యంగా రోహిణి, వినత బాగా పరిచయం అయ్యారు. వాళ్ళెవరి దగ్గరికన్నా వెళితే నవ్వొచ్చింది ప్రతిమకు. డాక్టర్ రమేష్ భార్య ప్రతిమగా అయితేనే వాళ్ళు తనని ఆదరించి స్నేహం చేయగలరు. అతని హోదాను అనుసరించే వాళ్ళ అభిమానాలు కూడా ఉంటాయి. రమేష్ నుంచి వేరయ్యి సాధారణ యువతి ప్రతిమగా వెళితే ఎంత స్నేహం వలకబోసిన వాళ్ళైనా ఎందుకొచ్చిన పేడ్రా బాబు అనుకోక మానరు. కొమ్మనున్న పువ్వుకుండే అందం విడివడి రాలిపడిన పువ్వుకెక్కడిది? ప్రతిమ ఆలోచనలకు అంతులేదు. ఆ రోజు రమేష్ బాగా పెందలకాడే వచ్చాడు. కొంచెం సేపయ్యాక పైకి వెళ్ళింది ప్రతిమ. కిటికీ దగ్గర నిలబడి గదిలోకి తొంగి చూసింది. రమేషు పిల్లలు డబుల్ కాట్ మీద పడుకునున్నారు. ఎర్రని చిగుళ్లు కనపడేలా కిలకిలా నవ్వుతూ తాము ఉదయం చూసొచ్చిన సినిమాలో నవ్వొచ్చే సంఘటనలు వర్ణించి చెబుతూ కేరింతలు కొడుతున్నారు పిల్లలు. రమేష్ వాళ్ల కబుర్లు ఆప్యాయంగా వింటూ విరగబడి నవ్వుతున్నాడు. హఠాత్తుగా తాను ఒంటరిని అనే భావం నిలువెల్లా పాకింది ప్రతిమకు. వాళ్లదొక నవ్వుల సామ్రాజ్యమైనట్లు తనను బలవంతంగా అందులో నుంచి నెట్టేసి వాళ్ళు హాయిగా నవ్వుకుంటున్నట్లు అనిపించింది ఆమెకు. ఆదాటుగా లోపలికొచ్చిన ప్రతిమను చూడగానే రమేష్ పెదవుల మీద చిరునవ్వు మాయమైంది.
అతని దగ్గరగా వెళ్లాలని, తన తప్పేం లేదని నచ్చజెప్పాలని అనిపిస్తోంది ప్రతిమకు. ఇది వరకంతా అతని మీద పడి అల్లరి చేస్తూ ప్రతి విషయం నిస్సంకోచంగా చర్చించేది తను. ఇప్పుడు ఏదో వెరుపు, ఎక్కడో ఏదో అడ్డం పడుతోంది. అతనికి డైరెక్ట్గా తన మీదే కోపమొస్తే తను ఒక్క అడుగు కూడా అతని వైపు వెయ్యలేదనే సంగతి చప్పున అర్థమైంది ఆమెకు. ఆ చనువు అతనిచ్చినంతసేపే. అతని మొహంలో ఏదో మాటలకందని భావం తనని గజం దూరంలో నిలబెడుతోంది. ఆడి ఆడి పిల్లలు కిందకు వెళ్ళిపోయారు. అంతవరకు కిటికీ దగ్గర కుర్చీలో ఒంటరిగా కూర్చున్న ప్రతిమ మెల్లగా లేచి అతని వైపు నాలుగడుగులేసి అన్నం పెట్టనా అంది సంకోచంగా. వద్దు, తినేసొచ్చాను అన్నాడు రమేష్. లైట్ ఆర్పి మంచం మీద చివరగా పడుకుంది ప్రతిమ. ఆమె తనకెక్కడ తగులుతుందో అన్నట్లు రెండో చివర బిర్రబిగిసినట్లుగా పడుకున్నాడు తను. కనీసం నువ్వు అన్నం తిన్నావా అని కూడా అడగలేదు. ఇదే మామూలుగా ఉన్నప్పుడైతే నానా హంగామా చేసి చంటిపిల్లకు పెట్టినట్లు కలిపి నోట్లో పెట్టేవాడు, ముద్దకు 100 సార్లు బ్రతిమలాడుతూ. తను భోంచేయకుండా పడుకుందని అతనికి తెలుసు. మరి ఆ ప్రేమంతా ఇప్పుడు ఏమైనట్లు? మగవాళ్ల అభిమానాలు సమయానుకూలంగా మారుతుంటాయా? అమ్మాయి, సింగుగారొచ్చారే సంతోషంగా చెప్పింది జానకమ్మ. సింగు రాక కూతురి గాంభీర్యాన్ని చెదరగొట్టేయగలదనే నమ్మకం ఆవిడకెంతో ఉత్సాహాన్నిచ్చింది. ఎటూ కాని వేళ పడుకుందేమిటి అంటున్న సింగు కనుబొమ్మలు ముడుచుకున్నాయి. అక్కడి నుంచి మెల్లగా జారుకుంది జానకమ్మ. ప్రతిమ ముఖంలో గూడు కట్టుకున్న విషాదం, దీనంగా ఉన్న కళ్ళు, ఏదో చెప్పాలని చెప్పలేక అవస్థపడుతున్న అదురుతున్న పెదవులు. ప్రతిమ సుఖంగా లేదా? ఏమైందామెకు? రమేష్ ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాడా? దాని ఫలితమైది? ప్రతిమ, ఏమైందమ్మా? ఆమె గెడ్డం పట్టి పైకెత్తుతూ ఆప్యాయంగా అడిగాడు సింగ్. అంకుల్ అంటూ అరచేతుల్లో ముఖం దాచుకుని ఏడ్చేసింది ప్రతిమ. ఎందుకు, ఏం జరిగిందమ్మా? ఇంట్లో వాళ్ల మనస్తత్వాలు, ఖర్చులు, ఇటీవల జరిగిన సంఘటనలు వివరించి చెప్తూ, నేనెంత మంచిగా ఉన్నా అంతా నన్ను ఒక్కోసారి శత్రువులా భావిస్తారంకుల్. వాళ్ళ అసౌకర్యాలన్నింటికీ నన్నే బాధ్యురాల్ని చేస్తారు. ఏదైనా గొడవ జరిగితే ఇంట్లో వాళ్ళంతా వాళ్ళ మధ్యనున్న స్పర్ధల్ని మర్చిపోయి కలిసికట్టుగా నా మీద స్ట్రైక్ ప్రారంభిస్తారు. వాళ్ల దాడిని నేనొక్కదాన్నే ఒంటరిగా ఎదుర్కోవాలి. ఈ చిత్రం చూసారా అంకుల్? చాలా సందర్భాల్లో అమ్మ కూడా వాళ్లతో చేరిపోతూ ఉంటుంది. దానికి కారణం గతంలో ఆవిడ చేసిన పనిని తీవ్రంగా విమర్శించిగాని, ఏదైనా కొనుక్కొస్తే వద్దని అరిచిగాని ఉంటాను. అది మనసులో ఉంచుకుని సమయం వచ్చినప్పుడు వాళ్లతో కలిసి నన్ను సాధిస్తుంది. ఈవిడ మహా పతితులాగా మా మరిదిని అంత డబ్బు ఖర్చు చేస్తున్నావు, ఎంత ఖర్చు చేస్తున్నావు అని సాధిస్తుంది. మీరంతా ఊరికే పడి తింటున్నారు అన్నట్లు మాట్లాడుతుంది. ఆ అబ్బాయి అసలే దుడుకు స్వభావం. వెంటనే ఇష్టం వచ్చినట్లు మాటలతో ఈవిని ఈడ్చి పారేస్తుంటాడు. ఆ మాటలు వింటుంటే నాకే పొడుచుకుని చావాలనిపిస్తుంది. కూతుర్నిచ్చుకున్న చోట వచ్చి ఉండడం మన సాంప్రదాయం కాదు. అయినా మనకది తప్పనిసరైంది. అలాంటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి. అతని జోలి ఆమెకెందుకు? మా తోటి కోడలకు అమ్మకు కూడా పడి చావదు. వాళ్ళు ఖర్చులు చేస్తున్నారు గనక తను చేస్తానంటుంది. ఏమంటే నీకోసమే అంటుంది అంది ప్రతిమ.
నువ్వు ఏ విషయమూ రమేష్కు చెప్పవనే నమ్మకమే వాళ్ళకంత బలాన్నిచ్చి ఆడిస్తోందేమో. అన్నీ నువ్వొక్కదానివే డీల్ చేయాలనుకోవడమే నువ్వు చేస్తున్న పొరపాటేమో. ఇంతమందిని ఆయన ఒక్కరూ మాత్రం ఎదుర్కోవద్దు అంకుల్. అనవసరంగా తనకి లేనిపోని ఎగ్జైట్మెంట్ కలిగించడం, అర్ధరాత్రి అలసిన మోహంతో ఇంటికొస్తే నేను ఏడుస్తూ ఇవన్నీ చెప్పి అతనికి పిచ్చెక్కించడం నాకిష్టం ఉండదు. రమేష్ ఎంత మంచివాడు, అలాంటి వాళ్ళు నూటికొకరైనా ఉంటారా? అతను అమ్మ గతాన్ని గురించి గాని నా గురించి గాని కనీసం తలచుకోనైనా తలచుకోడు. ఇప్పుడు ఇంత కోపంలో కూడా ఆ విషయాలకు సంబంధించిన మాట తోలకుండా నిగ్రహంగానే ఉన్నాడు. రమేష్ ముఖం ఎప్పుడూ నవ్వుతూ కళకళలాడడమే నాకు కావాలి. ఆ నవ్వు అలా ఉండడం కోసం నేనింకా ఎంతైనా భరించగలను. మరి ఇంత ధైర్యం కలదానివి ఎందుకలా కుంగిపోతున్నావు? రమేష్ నాతో మాట్లాడకుండా నన్ను దూరంగా ఉంచడమే నాకు పెద్ద షాకులా ఉంది. నేను దీన్ని మాత్రం తట్టుకోలేకపోతున్నాను అంకుల్. ఈ వారం రోజుల్లో నా వయసు ఎంతో పెరిగినట్లు, జీవితం భారమైనట్లు అనిపిస్తోంది. రమేష్ నన్ను ఎప్పట్లా చూస్తే చాలంకుల్, నేనింకేం కోరను అంటుంటే ప్రతిమ కళ్ళ నుంచి నీళ్లు జలజలా రాలాయి. సింగు మనసు ఆర్ద్రమైంది. ప్రతిమ, ఛ, చిన్నపిల్లల ఆ ఏడుపేంటి? నేను రమేష్తో మాట్లాడతాను. కళాధర్కి నేను రికమెండ్ చేసి ఉద్యోగం ఇప్పిస్తాను. అతనికి ఈ పాటికి కొంత బాధ్యత తెలిసే ఉంటుంది. ఉద్యోగం విషయంలో ఇది వరకటంత ఇదిగా ఉండడని నా అభిప్రాయం. మీ మామగారు వాళ్ళు కూడా అక్కడ అతని దగ్గర, ఇక్కడ మీ దగ్గర తిరుగుతూ ఉంటారు. అప్పుడు కొన్ని కొన్ని విషయాలు అనుభవపూర్వకంగా తెలుస్తాయి. మనుషుల విలువలు గుర్తించడం నేర్చుకుంటారు. ధైర్యం చెప్తున్నట్లుగా అన్నాడు సింగ్. మంచం మీద ఒంటరిగా పడుకున్న ప్రతిమ వైపు పరీక్షగా చూస్తూ చేతులు వెనక్కి చాపి తలుపులు మూశాడు రమేష్. ఆ చప్పుడుకు కళ్ళు తెరిచి తడబాటుగా లేచి కూర్చుంది ప్రతిమ. ఆమె కళ్ళు భయంగా బేలగా చూశాయి. జాలితో ద్రవించిపోయాడతను. తను అనేక వ్యాపకాలతో బయట తిరుగుతాడు. అసలు ఈ విషయమే గుర్తుండదు. ఏదో మొదట 2-3 రోజులు తప్ప ఆ కోపం ఛాయలు తనలో లేనేలేవు. ఇంటికి రాగానే ఊరికే బింకం చూపించడమే. ప్రతిమ బ్రతిమలాడుతుందని ఎదురు చూడడం, ఆమె మౌనంగా ఉండడంతో తను మళ్లీ అలగడం. పాపం ప్రతిమ 24 గంటలు దీని గురించి ఆలోచించి మనసు పాడు చేసుకుంటుంది కాబోలు. ప్రతిమ అంటూ ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. అంతవరకు అదిమి ఉంచిన అనేక భావాలు వెలువులా పొంగాయి ఆమెలో. అవిరామంగా వర్షించే కళ్ళతో ఆర్తిగా అతన్ని హత్తుకుపోయింది. వారం రోజులు బాకీ ఈ ఒక్క రాత్రిలో తీర్చేయాలి. ముందు నేను మాట్లాడించాను కాబట్టి ముందుగా చి అంటూ అతని మెడవంపులో ముఖం దాచుకుంది ప్రతిమ. ఇంతకు ముందు తాను అనుభవించిన వ్యధ తాలూకా ఛాయలు మచ్చుకైనా లేకుండా మాయమయ్యాయి. అతను ఆమెకు కొత్తగా ఇంకా దగ్గరగా అనిపిస్తున్నాడు. ఈ అద్భుతమైన అనుభవం కోసం నీతో మళ్ళీ మళ్ళీ పోట్లాడాలనిపిస్తోంది అంటున్నాడతను. తేలికైన మనసుతో ఆ మాటలు ఆసక్తిగా వింటోంది ప్రతిమ. సింగు చూపించిన ఉద్యోగంలో కిక్కురుమనకుండా చేరాడు కళాధర్. సంపాదన లేదనే చులకన భార్య వైపు నుండి వచ్చేసరికి భరించలేకపోతున్నాడతను. అన్నని అడగడానికి అభిమానం అడ్డొస్తోంది.
చూడామణి ఏదో ఒకటి క్యాజువల్గా అడిగినట్లు అడిగి, ఓ మళ్ళీ మీరు దీన్ని కొనడానికి డబ్బులు మీ వదిన్ని అడిగి తేవాలేమో కదూ, వద్దులేండి అనేది వెటకారంగా. మొదటి నెల జీతం తీసుకుని ఇంటికొచ్చాడు కళాధర్. అతనిలో ఒక రకమైన ఆత్మవిశ్వాసం, రిలీఫ్ కనబడుతున్నాయి. వదిన, ఇది నా మొదటి జీతం అంటూ ప్రతిమ చేతుల్లో డబ్బు పెట్టాడు కళాధర్. ఇదేంటి, నాకెందుకు, మీ అమ్మగారికో నాన్నగారికో లేకపోతే మీ ఆవిడకో ఇవ్వు అంటూ కంగారుగా ఆ డబ్బు తిరిగిచ్చేయబోయింది ప్రతిమ. నువ్వే ఇవ్వు అమ్మకి. నాకెందుకు, మీ మామగారికి ఇవ్వు అంది కాంతమ్మ. వాడికి ఇచ్చే, నాకొద్దు అన్నాడాయన. ఇలా అందరిలోనూ తిరిగి తిరిగి చివరికి అతని జీతం అతని చేతిలోకే వెళ్ళింది. ఆ సంగతి ముందే ఊహించిన వాళ్ళ నవ్వాడతను. చూడామణ్ణి బజారుకు తీసుకెళ్లి కావలసిన సామాన్లు కొంది ప్రతిమ. వాళ్లతో పాటు రాజమణి కూడా వెళ్ళి అక్కడ ఉండడానికే నిర్ణయమైంది. వాళ్ళంతా వెళ్ళిపోయాక ఇంట్లో గొడవలు సమస్యలు సగం తగ్గినట్లయ్యాయి. కాంతమ్మ ఏ విషయం కల్పించుకోదు గనక, ఇంకా తనకు పోటీ లేదు గనక జానకమ్మ కూడా చాలా వరకు జోరు తగ్గించేసుకుంది. తలుపులన్నీ సరిగ్గా తాళాలు వేశారో లేదో ఓ మాట చూసుకుని డాబా మీదకెళ్ళింది ప్రతిమ. గదిలో వెలుగుతున్న ట్యూబ్లైట్ ఆర్పేసి జీరో బల్బు స్విచ్ నొక్కిన శబ్దానికి తల తిప్పకుండానే ప్రతిమ అన్నాడు రమేష్ తగ్గు స్వరంతో. ఏంటి అంది ప్రతిమ. అతని తల ఆమె గుండెల మీద ఉంది. అక్కడి నుంచి కాస్త కాస్త జరుగుతూ వచ్చి ఆమె గెడ్డం దగ్గర ఆగింది. అతని తలంటుకున్న తలలో నుంచి షాంపూ వాసనలు గుప్పుమన్నాయి. మెత్తగా తేలిగ్గా ఉన్న ఆ జుట్టు ఆమె ముక్కు దగ్గర చెక్కిలిగింతలు పెడుతోంది. మాట్లాడండి అంది ప్రతిమ. ఏమని? నా ఫ్రెండు అతని భార్య హనీమూన్కి వెళ్లారు. ఇప్పుడు ఎందుకు వాళ్ళ గోల? ప్రతిమ, నీకేం అనిపించడం లేదు? నాకేమనిపిస్తుంది మధ్యన? పెళ్లి చేసుకున్న వాళ్ళు తమ భార్యలను అలా సరదాగా తిప్పి సంతోష పెట్టాలనుకుంటారు. కానీ నేనేం చేశాను? పెళ్ళైన తెల్లారే నిన్ను తీసుకొచ్చి ఈ ఇంట్లో పడేశాను. ఈ ఇంట్లో కాదు, ఇంత క్రితం అద్దెకున్న ఇంట్లో. కరెక్ట్ చేస్తూ నవ్వింది ప్రతిమ. నవ్వెలా వస్తోంది ప్రతిమ నీకు? ఏకాంతంగా ఒక్కటంటే ఒక్కరోజైనా మనిద్దరం కలిసి గడిపామా? ఎప్పుడూ 10 మంది మధ్య చిరాకులు పరాకులతోనే గడుస్తోంది. అర్ధరాత్రి ఇంటికి చేరేసరికి ఒక్కోసారి నీ ముఖంలో వేదన ప్రతిఫలిస్తూ ఉంటుంది. కారణం తెలుసుకోవాలనిపించినా అప్పటికే బాగా అలసిపోయిన మనసు శరీరం ఆ మాత్రం శ్రమను కూడా ఓర్చుకోలేమని ఎదురు తిరుగుతాయి. ఏవైనా ఉంటే ప్రతిమ చెప్పదు, ఎందుకు దాచుకుంటుంది అని నన్ను నేను మభ్యపెట్టుకుంటాను. నీకు కోపంగా లేదు, అసంతృప్తిగా లేదు. నేను నీకేమిచ్చాను ప్రతిమ? బాధలు వ్యధలు తప్ప భారంగా అన్నాడు రమేష్. ఏమైంది మీకు ఈరోజు? నాకు అసలు అలాంటి ఆలోచనలే రావు. మీ మీద కోపమా? నా చరిత్ర తెలిసి. నువ్వు చరిత్ర చరిత్ర అంటూ నన్ను అందలమెక్కించాలని చూడకు. నేను త్యాగం చేయడం ఏమిటి? నాన్సెన్స్. ఇందులో నా స్వార్థం లేదనుకుంటున్నావా? నాది ఉమ్మడి కుటుంబం. విభిన్న భావాలు, భిన్న సంఘర్షణలు గల ఈ కుటుంబంలో సహజంగా ఇమిడిపోగల ఓర్పు గల అమ్మాయి నా భార్యగా రావాలనుకున్నాను. అది నీలో పుష్కలంగా ఉందనే నమ్మకం కలిగి నిన్ను చేసుకున్నాను. అందుకే ఇలా ప్రశాంతంగా ఉండగలుగుతున్నాను. ఇలా ఏదేదో చెబుతూనే నిద్రలోకి జారుకున్నాడు.
తన గుండెల మీదున్న అతని ముఖాన్ని జాగ్రత్తగా తలగడ మీదకు జరిపి అంటి అంటనట్లు అతని నుదురు మీద పెదవులానించింది ప్రతిమ. ఆమె మనసు సంతోషంగా, దూదికన్నా తేలిగ్గా, మనోహరమైన సంగీతం వింటున్నట్లుగా, చల్లని పిల్ల తెమ్మెరలు వీస్తున్నట్లుగా ఉంది. కళాధర చూడామణి వెళ్ళిపోవడంతో జానకమ్మకు ప్రత్యర్థులెవరూ లేరు కనుక ఆమె ఏ గొడవలు పెట్టుకోకుండా సరిగ్గానే ఉంటోంది. కాంతమ్మ వైపు నుంచి ఎప్పుడూ ఘర్షణ ఉండదు. మామగారు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఎన్నడూ ఎరగనంత సంతోషంగా ఉంది ప్రతిమకు. జీవితంలో అనేక కష్టాలు, తద్వారా సంక్రమించిన వ్యధలు, కన్నీళ్లు ఉంటూ హఠాత్తుగా అవి తొలగిపోతే మనిషి విపరీతమైన ఆనందాన్ని అనుభవిస్తాడు. ఆ అనుభూతి వర్ణించలేనంత అపురూపమైంది. కష్టమనేదే లేకుండా జీవితాన్ని గడిపితే కొన్నాళ్ళకా సుఖం రొటీన్గా మారి ముఖం మొత్తం. ఆ సుఖంలో కూడా తనకేవో కష్టాలున్నాయని భ్రమిస్తూ వాటి కోసమే వలవేసి గాలిస్తూ ఉంటాడు మనిషి. కష్టాలను అనుభవిస్తూ ఆ వెనకనే వచ్చే సుఖంలో వాటిని మర్చిపోయి ఆనందాన్ని అనుభవించడంలోనే థ్రిల్ ఉంటుందనే సత్యం ఎంతమందికి తెలుసు? విషాద ఆనందాల సమ్మేళనంతో కూడిన ఈ జీవన సంగీతంలో సంసారం ఒక నవరాగ మాలిక. సంసారం సాగరం దుఃఖం అంటూనే ఆ సాగర దుఃఖాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటారు స్త్రీ పురుషులు. ఇదే సృష్టి స్థితి లయకారకుడైన భగవంతుని లీలా విలాసం అనుకుంటూ నది సాగరంలో ఒదిగినట్లు రమేష్ గుండెల్లో తలదూర్చుకుంది ప్రతిమ. ఇంతటితో జీవన సంగీతం అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.